సూరారం పాఠశాలలో ఘనంగా సంక్రాంతి వేడుకలు. మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండల పరిధిలోని సూరారం గ్రామంలో శుక్రవారం ఉన్నత పాఠశాలలో చిన్నారుల హరిదాసుల వేషాలు, భోగిమంటలు, సంక్రాంతి పండుగ సంబరాల మధ్య హెచ్ఎం సాయిరెడ్డి ఆధ్వర్యంలో ముందస్తు పండుగ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్న సందర్భంగా పంటలు కోతకొచ్చే సమయంలో ధాన్యాన్ని ఇంటికి తీసుకుని వచ్చే రైతన్నలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో సంక్రాంతి పండుగ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తుంటారు. దీనిలో భాగంగా ప్రతి సంవత్సరం చిన్న శంకరంపేట కేంద్రంలోని సూరారం గ్రామంలో పాఠశాలలో విద్యాసంస్థల ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ ముందస్తు వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారుల హరిదాసుల వేషాలు, గంగిరెద్దులు, భోగిమంటలు, సంక్రాంతి సంబరాల సందర్భంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక నృత్యాలు అందర్నీ విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా సూరారం ఉన్నత పాఠశాల హెచ్ఎం సాయిరెడ్డి మాట్లాడుతూ విద్యాసంస్థలలో ప్రతి సంవత్సరం జరిగే పండగల మాదిరిగానే ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ వేడుకలను చిన్నారులతో కలిసి ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, సంక్రాంతి పండగ పర్వదినం ప్రతి ఒక్కరి ఇంటిలో నూతన కాంతులను, తేజస్సును తీసుకుని రావాలని ఆకాంక్షించారు.